హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫాదర్స్ డే కదా. మేమైతే మా నాన్నకి కేక్ అయితే తీసుకొచ్చాము, కేక్ కట్ చేయించాము. మా డాడీ అయితే కేక్ కట్ చేయించాము మా డాడీతో. మీరు కూడా మీ ఫాదర్స్తో ఫాదర్స్ డే సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారో కామెంట్లో అయితే కామెంట్ చేయండి. మా డాడీ మాకు కేక్ అయితే తినిపిస్తున్నారు. మేమైతే మా డాడీకి గిఫ్ట్ అయితే ఇస్తాము. ఇప్పుడు మేమైతే టూ షర్ట్స్ అయితే తీసుకున్నాం మా డాడీ కోసం. ఇదైతే నార్మల్ నేను స్కూల్లో చేసిన గ్రీటింగ్ కార్డు ఫొటోస్ అవి కూడా అతికిచ్చాను. ఇది నా షర్ట్, నేను తీసుకున్న షర్ట్. మా డాడీ అయితే ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు. ఎలా ఉందో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. నేనైతే వన్ అవర్ కష్టపడి చేశాను. నెక్స్ట్ మా తమ్ముడిది, మా తమ్ముడు కూడా సేమ్ అలాగే నాలాగే చేశాడు. నేను ఎలా చేశానో అలాగా. ఎలా ఉందో మా తమ్ముడిది నాది షర్ట్స్ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye.